Audio Jungle.
Start చేయాలా?
ఓకే, నిజామాబాద్ మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. మీలో చాలా మంది మా ఎంబడి ఈ telangana కాంగ్రెస్ ప్రజా చైతన్య బస్ యాత్రలో మా ఎంబడి వస్తున్నందుకు మనస్ఫూర్తిగా telangana congress party తరఫు నుంచి మీకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, నేను మీకు మీ ద్వారా మీ యాజమాన్యాలకి, ఎడిటర్లకు కూడా అపీల్ చేస్తున్నాను. నిన్న మొన్న కొన్ని విషయాల్లో కేసీఆర్ గారి మాటలు బూటకపు మాటలని మీరు పతాక శీర్షికల్లో ఇస్తూ దానికి ప్రధాన ప్రతిపక్షంగా మేము చెప్పే మాటలకి అదే స్థాయిలో కవరేజ్ చేయాలని చెప్పి మీకు సవినయ విజ్ఞప్తి. 4 ఏళ్ల తర్వాత telangana మొదటి ముఖ్యమంత్రిగా 4 ఏళ్ల తర్వాత ప్రజలను ఆదుకోవడంలో, ప్రజలకి మేలు చేయడంలో, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో పూర్తిగా విఫలమైన ముఖ్యమంత్రి, ఆ అంశాలను మేము ప్రజల్లోకి లోతుగా తీసుకుపోవడానికి మా యాత్ర మొదలు పెడితే telangana ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడానికి, వారి పర్ఫార్మెన్స్ 4 ఏళ్ల మీద చర్చ, డిబేట్ జరపడానికి మేము ముందుకు వచ్చినప్పుడు ఆయన ఏదో కొత్త కొత్త వింత వింత మాటలు మాట్లాడుతున్నాడు. ఏదో ఫెడరల్ ఫ్రంట్ పెడతాడట, ఏదో జాతీయ స్థాయిలో రాజకీయాలను ప్రభావితం చేస్తాడట. పూర్తిగా 4 ఏళ్ల తన వైఫల్యాలని కంప్లీట్ గా telangana సమాజంలో అన్ని వర్గాలని మోసం చేసిన పెద్ద మనిషి ఈరోజు అకస్మాత్తుగా దేశ రాజకీయాల్లో పాత్ర పోషించే విషయం మాట్లాడుతున్నాడు. నేను ఈరోజు ఉదయం ఒక ప్రధాన పత్రికలో ఫ్రంట్ పేజీలో చూసిన. మరి ఆ పేపర్ వాళ్ళకు కూడా అప్పీల్ చేస్తున్నాం, వాళ్ళు చెప్పిన మాటలు రాసినప్పుడు మేము దానికి కౌంటర్ చెప్పిన మాటలు కూడా రాయాలని. ముఖ్యమంత్రి గారి మాటల్లోనే సబ్బులు, ఇతర వస్తువులు ధరలు పెరిగినప్పుడు రైతులకి మద్దతు ధర ఎందుకు పెరగొద్దు అని, ఈ పెద్ద మనిషిని మేము 4 ఏళ్లుగా ఇదే ప్రశ్న శాసనసభలో, శాసన మండలిలో బయట అడుగుతున్నాం. ఎందుకు మీరు కేంద్రం ఇచ్చే మద్దతు ధరతో రాష్ట్ర బడ్జెట్ నుంచి బోనస్ మీరు ప్రకటించి రాష్ట్ర బడ్జెట్ నుంచి కేటాయింపు చేసి రైతులను ఎందుకు ఆదుకోరు? రైతులకు ఎందుకు సరి అయిన వాళ్ళు కష్టపడి పండించే వ్యవసాయ పంటలకి కొనుగోలు చేయడానికి ఈ ధనిక రాష్ట్రం లక్షల కోట్ల బడ్జెట్ లో మీకు రూపాయి కేటాయించడానికి ఎందుకు మనసొప్పడం లేదు? ఎంత విచిత్రమైన పరిస్థితి అండి. telangana లో మొదటి సంవత్సరంలో 1,00,000 కోట్ల బడ్జెట్, రెండో సంవత్సరంలో 1,15,000 కోట్ల బడ్జెట్, మూడో బడ్జెట్ 1,30,000 కోట్ల బడ్జెట్, నాలుగో బడ్జెట్ 1,49,000 కోట్ల బడ్జెట్. 5 లక్షల కోట్ల బడ్జెట్ లో 5 రూపాయలు రైతులు కష్టపడి పండించిన వ్యవసాయ పంటలు కొనుగోలు చేయడానికి బోనస్ ఇవ్వడానికి మనసొప్పని పెద్ద మనిషి ఈ రోజు కేంద్రంలో ఇది చేస్తుండ్రు, జాతీయ స్థాయిలో ఇది, కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏం చేయాలి? పూర్తిగా అర్ధరహితమైన మాటలు మాట్లాడుతున్నాడు. మాట్లాడితే కేసులు పెడతారా అంటున్నాడు. అరే 4 ఏళ్ల పాటు మాట్లాడిన మాటలు నువ్వే ఇది. ఖమ్మంలో మిర్చి రైతులు మాకు మిర్చి సరి అయిన రేట్లో కొనుక్కోవాలంటే, ప్రభుత్వం కొనుగోలు చేయాలంటే ఆ గిరిజన రైతులకి సంకెళ్ళు బేడీలేసి దేశద్రోహ కేసులు పెట్టి జైల్లో పెట్టింది ఈ కేసీఆరే. అసలు సిగ్గుశరం ఉండాలి మాట్లాడడానికి. జైల్లో పెట్టే విషయం, కేసుల్లో పెట్టే విషయం. telangana రాష్ట్రం ఆవిర్భావం తర్వాత, telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎక్కువ మంది దళితులని, గిరిజనులని, బీసీలని, మైనారిటీలని కేసులు పెట్టి జైల్లో పెట్టింది కేసీఆరే. ఈరోజు విచిత్రంగా ఆయన మాటలు, ఆయన ఏదో పెద్ద ఫెడరల్ ఫ్రంట్ పెడతారట. telangana గట్టిగా వ్యతిరేకించిన అసదుద్దీన్ ఓవైసీ ఈయనకి ఇప్పుడు బెస్ట్ ఫ్రెండ్, ఆయన మద్దతు పలుకుతున్నట. telangana ఓట్లు ఉన్నాయో లేదో తెలియని పవన్ కళ్యాణ్ ఈయన మద్దతు పలుకుతున్నట.
నాలుగేళ్లలో 4000 మంది telangana లో రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఒక్క కుటుంబాన్ని కూడా పరామర్శించని పెద్ద మనిషి జాతీయ స్థాయిలో రైతులకు అన్యాయం జరుగుతుందని చెప్పి మాట్లాడుతున్నాడు. 4000 మంది రైతులు చనిపోతే వాళ్ళ కుటుంబాలకి ఆర్థిక సహాయం అందించడానికి మనసొప్పని పెద్ద మనిషి రైతుల విషయం మాట్లాడుతున్నాడు. తన సొంత నియోజకవర్గం నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో మురళీ ముదిరాజ్ అనే బీసీ విద్యార్థి కేసీఆర్ ఉద్యోగం ఇప్పించలేకపోతున్నాడు, నిరుద్యోగ సమస్యతో ఆత్మహత్య చేసుకుంటే కనీసం పరామర్శించని పెద్ద మనిషి ఏదో జాతీయ స్థాయిలో సమస్యలు ఎవరో సాల్వ్ చేయనట్టు మాట్లాడుతున్నాడు. ఇది telangana రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వంలో, కేసీఆర్ పరిపాలనలో పూర్తిగా వైఫల్యం చెంది ప్రజల దృష్టి మళ్లించడానికే ఆయన వైఫల్యాల మీద ముఖ్యమంత్రిగా వైఫల్యాలుగా ప్రజలు చర్చించుకోదనే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.